Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి మొన్న తోలేరు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను కదండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను కదా. ఆ టెంపుల్ దగ్గర అమ్మవారికి అయితే ఏటపోతులను అయితే వేసుకుంటామండి. ఆ ఏటపోతులకి మనకైతే మాంసం అయితే ఇస్తారు కదా, దాన్ని ఒకేసారి అయితే మనం కుక్ చేసుకోకుండా దాన్ని స్టోర్ చేసుకునేలాగా మా అమ్మగారు అయితే ఒక రెసిపీని అయితే రెడీ చేస్తున్నారండి. అదిగోండి, అందులో మెత్తని మాంసం అంతా కూడా కట్ చేశారండి. ముడుసులు అయితే సెపరేట్ చేసేసారు. ఇదిగోండి, ఆ మటన్ అంతా కూడాని కుక్కర్లో వేశారండి. ఇలా కుక్కర్లో వేయడం ఎందుకంటే కుక్కర్లో మనం ఒక రెండు మూడు విజిల్స్ దాకా ఉంచడం వల్ల ఏంటంటే మటన్ గట్టిగా ఉంటుంది కదండి, మెత్తగా కుక్ అవుతుందండి. సో కుక్ అయిన తర్వాత దాన్ని తీసుకుని మనం ఫ్రై చేసుకుంటే మనం మనం తిన్నప్పుడు ముక్క మెత్తగా ఉంటుందండి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి శుభ్రంగా అదంతా కూడా మా అమ్మగారు అయితే మిక్స్ చేస్తున్నారండి. మనకేంటంటే అల్లం వేస్తే ముక్క మెత్తగా ఉడుకుతుంది కదండి, సో దానికోసం అండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేశారు. అందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి ఇదిగోండి కుక్కర్ని అయితే ఇంకా మూత క్లోజ్ చేసి పెట్టేశారు. ఇది విజిలేసే లోపు మనం అయితే మసాలా రెడీ చేసుకుందామని చెప్పి మసాలా రెడీ చేసానండి నేను. ఇదిగోండి, మన మసాలా దినుసులన్నీ వేసి మసాలా పేస్ట్ అయితే రెడీ చేసాను. ఇదిగోండి, ఇలా అయితే ఉంది మటన్ కుక్ అయిన తర్వాత. తర్వాత స్టవ్ వెలిగించి ఒక మూకుడైతే పెట్టి ఆ మూకుడులో కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఈ మటన్ అంతా కూడా అందులో వేశారండి మా అమ్మగారు. అందులో నేను మిక్సీ పట్టిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ కూడా అందులో వేసారండి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశారు. అదంతా కూడా మొత్తం మిక్స్ చేస్తున్నారండి. మొత్తం అంతా ప్రతి ముక్కకు కూడా మసాలా పట్టేలాగా మొత్తం మటన్ అంతా కూడా మిక్స్ చేస్తున్నారు. అదిగోండి, అందులో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశారండి. కొద్దిగా కారం, కారం అయితే మటన్కి చాలా స్పైసీగా అయితే ఉండాలి కదండి, అందుకని ఇంకో కొద్ది కారం కూడా మా అమ్మగారు అయితే యాడ్ చేశారండి, స్పైసీగా ఉండాలని చెప్పి. అదిగోండి, ఫైనల్గా అయితే మటన్ ఫ్రై అయితే ఇలా తయారైంది. ఇంకా స్టవ్ ఆపేసుకుని దాన్ని చల్లారేదాకా అయితే ఉంచుకోవాలండి. చల్లారిన తర్వాత ఇదిగోండి మటన్ ఫ్రై ఈ విధంగా అయితే ఉంటుంది. తర్వాత ఒక గాజు సీసా తీసుకుని అందులో వేసుకుని స్టోర్ చేసుకోవడమేనండి. మనకు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్.